నమస్తే, welcome to Satya for the people live TV. Sir నమస్తే సార్.
నమస్తే మహేష్.
సార్, మన ఏపీ రాజకీయాలు చూసుకున్నట్లయితే సార్, జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థులు అంటే ఇప్పుడు వచ్చి కేటాయించలేదు. దాంతోపాటు ఇప్పుడు కొత్తగా బీజేపీ కూడా చేరబోతుందని చెప్పి మనకు సమాచారం వస్తుంది. నిన్న అంటే బుధవారం నాడు చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్ళి అమిత్ షాని
కలిసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి.
దాంతోపాటు ఈ రోజు పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్తున్నాడు, మరి లక్షవారం కూడా.
అవును,
మొత్తం ముగ్గురు భేటీ అవుతారు. భేటీ అయ్యి మొత్తం అసలు ఉమ్మడి కూటమి పైన నెక్స్ట్ లేకపోతే నెక్స్ట్ ఉమ్మడి అభ్యర్థుల పైన మేము తెలిసి ఈరోజు సాయంత్రంలో ఒక క్లారిటీ వచ్చేస్తుంది మొత్తం. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ధర్మవరం నియోజకవర్గంలో ప్రజెంట్ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ఉన్నారు. అయితే అతనికి ధీటుగా టీడీపీ పరిటాల శ్రీరామ్ని దింపే బరిలో ఉన్నట్లు సమాచారం
ఇప్పటివరకు అదే అనుకున్నారు.
బట్ ఒకసారిగా టీడీపీ అధ్యక్షులు అంటే దింపాలా వద్దని చెప్పేసి ఆలోచిస్తున్నారు. అయితే అసలు దింపుతారా లేదా సార్ అసలు అతన్ని ధర్మవరపు ఎమ్మెల్యేగా?
ఇది కూడా ఒక చెప్పాలి అంటే చాలా పరిశీలనాత్మకమైన శక్తితో నువ్వు అబ్జర్వ్ చేసి ఈ క్వశ్చన్ అడిగావు, సంతోషం. అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది. ఏంటంటే ఒకే కుటుంబంలో ఇద్దరు పోటీ చేయకూడదనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్, తెలుగుదేశంలో చాలా బలమైనటువంటి నాయకులు ఉన్నారు. అనంతపురంలో కనుక చేసుకుంటే తాడిపత్రిలో JC brothers, JC Diwakar Reddy, JC Prabhakar Reddy. గతంలో జేసీ దివాకర్ రెడ్డికి ఏమో ఎంపీ స్థానం ఇచ్చింది, జేసీ ప్రభాకర్ రెడ్డికి ఏమో ఎమ్మెల్యే సీట్ ఇచ్చింది. సో లాస్ట్ ఎలక్షన్స్లో ఇద్దరు ఓడిపోయారు అనుకో, అది వేరే విషయం. అలాగే ఇప్పుడు తుని కనుక తీసుకుంటే యనమల రామకృష్ణుడు వాళ్ళ అమ్మాయి కూడా ఉన్నారు. ఇప్పుడు యనమల రామకృష్ణుడికి టికెట్ ఇవ్వట్లా, యనమల రామకృష్ణుడు వాళ్ళ అమ్మాయికి ఇస్తున్నారు టికెట్. అంటే ఒకే కుటుంబంలో ఒకరికి ఇద్దామని చెప్పి. అలాగే అయ్యన్న పాత్రుడు వాళ్ళ అబ్బాయి విజయ్ అని చెప్పి ఉన్నారు. ఇద్దరు ఉన్నారు. ఇప్పుడు ఇద్దరిలో ఒకరికి సీట్ ఇస్తారు. కాబట్టి అయితే అయ్యన్న పాత్రుడైనా అవ్వాలి, లేకపోతే విజయ్ అయినా అవ్వాలి. అక్కడ
అనకాపల్లి ఎంపీ సీటు మరి.
అంటున్నారు అదే కుటుంబంలో ఒకరికే ఇవ్వాలని లెక్క. ఈ సైడ్ వచ్చేవాడికి ఒక ఎగ్జామ్షన్ ఉంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి అచ్చెన్నాయుడు అక్కడ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు ఆయన. ఆ జాతీయ అధ్యక్షుడేమో చంద్రబాబు నాయుడు. కానీ అక్కడ ఎంపీగా శ్రీకాకుళంలో రామ్మోహన్ నాయుడు ఉన్నారు. రామ్మోహన్ నాయుడు మీద పార్టీలో ఒక గుడ్ will ఉంది. ఎందుకంటే అతను ఫారిన్లో చదువుకున్నాడు, ఇంగ్లీష్ బాగా మాట్లాడతాడు, హిందీ బాగా మాట్లాడతాడు,
స్కిల్స్ బాగుంటాయి సార్,
స్పీచెస్ బాగుంటాయి.
తర్వాత అనేక సమస్యల్ని ఈరోజు పార్లమెంట్లో ఎలుగెత్తి చాటేటువంటి వ్యక్తిగా అతనికి ఒక పేరు ఉంది. ఈవెన్ చంద్రబాబు నాయుడికి అతనంటే గుడ్ will ఉంది, లోకేష్ కూడా అతనంటే గుడ్ will ఉంది. ఈ ఒక్క ఎగ్జామ్షన్ మాత్రమే ఉంది ఈ కుటుంబంలో. మిగతా వాళ్ళు ఎవరికి కూడా ఒకే కుటుంబంలో 2 టికెట్లు ఇవ్వకూడదని నిర్ణయం తీసుకున్నారు. దీనికి కారణం ఏంటంటే ఒకప్పుడు ఇచ్చేవాళ్ళే, ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు ఉన్నటువంటి సమాచారం ప్రకారం కనీసం 25 సీట్లు జనసేనకు ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడేమో నువ్వు అన్నట్టు ఢిల్లీకి ఈ వెళ్తున్నటువంటి ఈ సమాచారం ప్రకారం అక్కడ మళ్ళీ చర్చలు మంతనాలు జరుగుతాయి. జరిగితే ఎంత లేదన్నా ఒక 12 అసెంబ్లీ సీట్లైనా అక్కడ బీజేపీకి ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. అథెంటిక్ కాదు, మారచ్చు, అటు ఇటు మారచ్చు. అంటే దాదాపు 40 అసెంబ్లీ స్థానాలు వేరే పార్టీలకి అలాట్మెంట్ చేయవలసిన పరిస్థితి వస్తుంది. ఎంపీ స్థానాలు ఉన్నవి 25, ఇప్పుడు 3, 4 అడుగుతోంది జనసేన. కనీసం వీళ్ళు 6 సీట్లు అడుగుతున్నారు బీజేపీ వాళ్ళు. పోనీ ఎటు పోయి ఎటు వచ్చినా ఒక 5-6 సీట్లు అయితే పోతాయి కదా, ఉమ్మడి అభ్యర్థుల కింద పోతాయి. మిగతా వాటిల్లో తెలుగుదేశం పార్టీ క్యాడర్ పనిచేయాల్సి ఉంటుంది, పోటీ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు గత 5 సంవత్సరాలుగా పార్టీ గురించి వాళ్ళేమో జైలుకెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకొని అన్నీ చేస్తున్న వాళ్ళకి ఒకే కుటుంబంలో 2 టికెట్లు ఇస్తే మిగతా వాళ్ళు ఏమవుతారు, ఆశాభంగం చెందుతారు. అందుకని అందరికీ సమాన ప్రాతినిధ్యం వహించాలనే ఉద్దేశంతో ఒకే కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇవ్వాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నిర్ణయం తీసుకున్నారు. అదొక కారణం. 2, ఇప్పుడు నువ్వు చెప్పినటువంటి ధర్మవరం కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి, కేతిరెడ్డి పెద్దారెడ్డి అని ఇద్దరు ఉన్నారు. కేతిరెడ్డి పెద్దారెడ్డి ఎవరంటే కేతిరెడ్డి వెంకటరామరెడ్డికి బాబాయ్. ఆయన తాడిపత్రి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇప్పుడు ఆయన ఆరోగ్యరీత్యా కూడా ఎక్కువగా తిరగలేకపోతున్నారు, ఆయనకి కొంచెం హార్ట్ ప్రాబ్లం ఇవన్నీ ఉన్నాయి. కేతిరెడ్డి వెంకటరామరెడ్డి మాత్రం గుడ్ మార్నింగ్ ధర్మవరం అని చెప్పి అతను విరివిగా ప్రతిరోజు కూడా ఫేస్బుక్లో నువ్వు చూసే ఉంటావు, ఫేస్బుక్లో ప్రతి చోట ప్రతి ప్రాంతానికి వెళ్ళి అందరినీ కూడా ఆ సమస్యలు అది తెలుసుకొని అప్పటికప్పుడు అధికారుల చేత ఆ సమస్యని పరిష్కారం చేసే దిశగా కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ఇప్పటి వరకు కూడా చాలా గుడ్ will సంపాదించుకోవడం జరిగింది.
అవును సార్.
ధర్మవరంలో వైఎస్ఆర్సీపీకి సంబంధించిన క్యాండిడేట్స్లో అతి బలమైనటువంటి వ్యక్తి ఎవరంటే ధర్మవరానికి చెందిన కేతిరెడ్డి వెంకటరామరెడ్డి. ప్రజల్లో అతనికి మంచి సానుభూతి ఉంది, సింపతి ఉంది, గుడ్ will ఉంది, ప్లస్ ఆర్థిక బలం కూడా చాలా ఎక్కువగా ఉంది, ఖర్చు పెట్టేటువంటి సామర్థ్యం కూడా అతనికి ఉంది. ఇంతవరకు కూడా తెలుగుదేశం పార్టీ ఏమనుకుందంటే పరిటాల శ్రీరామ్ ధర్మవరంలో కనుక పోటీ చేయిస్తే ఈ కేతిరెడ్డి వెంకటరామరెడ్డికి బలమైన ప్రత్యర్థి అవుతాడు. ఒకటి, పరిటాల కుటుంబానికి అనంతపురంలో పరిటాల రవికి ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులు ఇవన్నీ కూడా పరిటాల శ్రీరామ్కి ఉపయోగపడతాయి. ప్లస్ వాళ్ళకి ఏంటంటే ధర్మవరంలో కానీ లేకపోతే రాప్తాడు కానీ ఇలాంటి చోట్ల బలమైనటువంటి అనుచర వర్గం ఉంది కాబట్టి శ్రీరాముని నిలబెట్టాలని చెప్పి మొట్టమొదట అనుకున్నారు. ఇప్పుడు ఏమైంది సమస్య? ఇప్పుడు మారుతున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా కొన్ని స్థానాల్ని ఉమ్మడి అభ్యర్థులుగా నిలబెట్టమనేటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు జనసేన ఏమడుగుతోంది? ధర్మవరం ప్రాంతంలో జనసేన పార్టీకి టికెట్ ఇవ్వమని అడుగుతోంది. ధర్మవరానికి జనసేన టికెట్ ఇస్తే ఇప్పుడు శ్రీరామ్కి మరి టికెట్ దొరకదు. అందుకని ఈ మధ్య పరిటాల శ్రీరాము, పరిటాల సునీత ఇద్దరు కలిసి చంద్రబాబు నాయుడిని కలవటం జరిగింది. చంద్రబాబు నాయుడు కలిసినప్పుడు ఈ ధర్మవరం ప్రస్తావన కూడా వచ్చినట్టుగా మనకు తెలుస్తోంది. ధర్మవరం ప్రస్తావన వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు ఏమన్నారంటే, అక్కడ బలమైనటువంటి అభ్యర్థులు ఉన్నారు, మీరు ఆలోచించుకోండి అని మాత్రమే అన్నారు ఆయన. నేను టికెట్ ఇస్తాను కానీ ఇవ్వనను కానీ ఆయన చెప్పలా. ఎందుకు చెప్పలేదంటే పరిటాల కుటుంబం అంటే ఆయనకు ఒక సానుభూతి ఉంది. ఎందుకంటే పరిటాల రవి చాలా దారుణమైనటువంటి హత్యకి లోనై మరణించడం జరిగింది. సో పరిటాల సునీత ఆ తర్వాత ఎలక్షన్స్లో నెగ్గుతూ వచ్చారు. పరిటాల సునీత కుటుంబం మీద ఉన్న సానుభూతితో ఆయన ఏంటంటే ఈ విషయాన్ని డైరెక్ట్గా చెప్పక వాళ్ళకే మాత్రమే వదిలేశారు. ఇప్పుడు రాప్తాడు కానీ లేకపోతే ధర్మవరం కానీ ఈ ఇద్దరిలో కనుక నిలబెట్టినట్టయితే అప్పుడు ఒకే కుటుంబంలో ఇద్దరు అన్న ప్రస్తావన వస్తుంది కాబట్టి మిగతా వాళ్ళు అడుగుతారు, అక్కడ సునీతకి ఇచ్చారు మాకెందుకు ఇవ్వకూడదు అని జేసీ బ్రదర్స్ అడుగుతారు. జేసీ బ్రదర్స్ అడిగితే రేపు ఇంకోళ్ళు అడుగుతారు. అడిగినప్పుడు అప్పుడు పార్టీ అధ్యక్షుడిగా ఆయన పరిస్థితి ఏంటి? అదొక ఆలోచన. రెండోది ఏంటంటే ఇప్పుడు జనసేన ధర్మవరంలో నిలబెట్టాలని అనుకుంది కదా, జనసేన పార్టీ అధ్యక్షుడికి పవన్ కళ్యాణ్కి పరిటాల కుటుంబానికి గతంలో ఒక దుమారం లేచిందని చెప్పి విమర్శలు వస్తాయి. అందులో నిజం ఉందా లేదా అనేటువంటి విమర్శలు కనుక పక్కన పెడితే అదేంటంటే చిరంజీవికి సంబంధించిన ఒక స్థలాన్ని ఆ వివాదంలో పవన్ కళ్యాణ్ పరిటాల రవి దగ్గరికి వెళ్ళాడని, పరిటాల రవి పవన్ కళ్యాణ్కి గుండు చేయించాడని ఇలాంటి ఆరోపణలు వచ్చాయి. బహుశా నువ్వు ఈ ఆరోపణలు విన్నావా లేదా నాకు తెలియదు. అయితే పవన్ కళ్యాణ్ తర్వాత కాలంలో ఈ మధ్య ఇటీవల కాలంలో పరిటాల సునీతని కలవటం జరిగింది. జరిగి అల్పాహార విందు కూడా తీసుకోవడం జరిగింది. చేసుకున్నప్పుడు అతను ఏం చెప్పారంటే, గతంలో వచ్చినటువంటి వార్తలన్నీ కూడా అబద్ధం, అలాగే గుండు చేయించినటువంటి ఇన్సిడెంట్ ఏం జరగలేదు, అవన్నీ అపోహలు మాత్రమే అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది వాస్తవం కూడా, ఇది అపోహలే. యాక్చువల్గా పరిటాల రవి కూడా గతంలో జరిగినటువంటి విషయంలో ఆయన ఎప్పుడూ కూడా ఇలాంటివి చెప్పలేదు. నేనైతే స్వయంగా నేను ఒక ప్రముఖ తెలుగు జాతీయ దినపత్రికలో పనిచేస్తున్నప్పుడు నేను పరిటాల సునీత ఒక పేపరు సంబంధించినటువంటి అంటే న్యూస్ గురించి కలవటం జరిగింది. పరిటాల సునీతని వెంకటాపురంలో కలవటం జరిగింది. కలవటం జరిగినప్పుడు ఇది 2009 సంవత్సరం చెప్తున్నాను. 2009 సంవత్సరం ఎండింగ్లో కలిసినప్పుడు పరిటాల సునీతని నేను క్వశ్చన్ అడిగాను, రండి పవన్ కళ్యాణ్ విషయంలో గుండు చేయించారు పరిటాల రవి అని అంటూ ఉంటారు, ఇది మీకు తెలుసు కదా, ఇది నిజమేనా అని అడిగాను. ఆడు ఖండించారు, లేదు అవన్నీ కూడా నిజం కాదు, కేవలం ఆ రోజు జానీ సినిమాలో ఆయన గుండు చేయించుకోవడం జరిగింది, దాన్ని కొన్ని పత్రికలు వక్రీకరించి రాసాయే తప్ప మేము ఎప్పుడూ కూడా అలాంటి పని మేము చేయలేదని చెప్పి పరిటాల సునీత ఆ రోజు నాతో స్వయంగా చెప్పడం జరిగింది. దానికి నేనే ప్రధానంగా విన్నాను ఆ విషయాన్ని. కాబట్టి పాఠకులు కూడా నేను అందుకే ప్రేక్షకులు కూడా చెప్తున్నాను. అయితే ఈ వివాదం అంటే నిజంగా వాళ్ళు ఖండించినా ఈ వివాదం వివాదంగానే ఉండిపోయింది. ప్రజల్లో, పార్టీ కార్యకర్తల్లో, పార్టీలో కూడా బయటికి వెళ్ళిపోయింది ఇన్సిడెంట్. కాబట్టి ఇదేంటంటే సెన్సిటివ్ ఇష్యూ. ఇప్పుడు కనుక పరిటాల శ్రీరాముని కనుక అక్కడ పోటీ చేయిస్తే జనసేన అఫెండ్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జనసేన అభ్యర్థికి ఈసారి కంపల్సరీ ధర్మవరం ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అందుకనే ఆ విధంగా చెప్పారా అనేటువంటి ఇది కూడా వస్తుంది. రెండు, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అనంతపురంలో పరిటాల కుటుంబానికి మంచి పేరుంది, రాప్తాడు వారికి గట్టి పట్టుంది. సో ఇక్కడ ఏంటంటే రేపు ఇక్కడ ఎలాగైనా సరే గెలవటం అవసరం. రాప్తాడులో గెలుపు అనంతపురంలో ఒక మలుపు తెలుగుదేశానికి. అయితే రేపు ఇంకో పని కూడా చేద్దామని చెప్పి అనుకోవచ్చు. ఒక నామినేటెడ్ పోస్ట్ ఏదైనా పరిటాల శ్రీరామ్కి ఇద్దామనే ఆలోచన కూడా చంద్రబాబు నాయుడుకు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే పార్టీ కనుక అధికారంలో కనుక వస్తే ఎమ్మెల్సీ పదవి ఉంటుంది, తర్వాత రాజ్యసభ సీట్లు ఉంటాయి, లేదా ఒక నామినేటెడ్ పోస్టులు ఉంటాయి. ఇవన్నీ ఏదో ఒకటి ఇచ్చి పరిటాల శ్రీరామ్కి కట్టబెట్టాలి అనే ఆలోచన ఉంది. ఎలాగైనా సరే ఈ ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీ గెలవాలి, ఖచ్చితంగా గెలవాలి. అందులో అనంతపురంలో గట్టి పట్టు ఇప్పుడు ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే ప్రస్తుత సర్వేల్లో మనకి సర్వేలు చెప్పిన దాని ప్రకారం అనంతపురంలో తెలుగుదేశం పార్టీ హవా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇటువంటి కీలక తరుణంలో జనసేన ధర్మవరంలో కనుక పోటీ చేస్తే ఖచ్చితంగా అక్కడ మార్పు జరుగుతుంది, అది ఒక విప్లవాత్మకమైన పందాకి వెళ్తుందని తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు భావిస్తున్నారు. అందుకని ఈ పరిటాల శ్రీరామ్ ఇష్యూలో కొంచెం వెనకడుగు వేస్తున్నట్టుగా మనకి సమాచారం అందుతుంది. కానీ చివరి నిమిషంలో ఏదైనా జరగచ్చు, చివరి నిమిషంలో ఏదైనా జరగచ్చు.
సార్ సార్ నెక్స్ట్ ఇంకొకటి సార్, ఇప్పుడు ఒంగోలు ఎంపీ సీట్ ఉంది కదా సార్, ఒంగోలు ఎంపీ సీటులో ఎవరు చెవిరెడ్డి పెద్దారెడ్డి గారు ఒక పోటీ చేస్తున్నారు సార్, భాస్కర్ రెడ్డి.
ఎందుకంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి.
దాంతోపాటు ఇప్పుడు చెప్పాను కదా సార్, బీజేపీ, టీడీపీ, జనసేన ఈ మూడు పార్టీలు ఉమ్మడి అభ్యర్థిగా బీజేపీ అధ్యక్షుడు పురంధేశ్వరి గారు పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఇవి అంటే అంటే బీజేపీ నుంచి వీళ్ళు పోటీ చేస్తే, వైసీపీ నుంచి వీళ్ళు పోటీ చేస్తే వీళ్ళిద్దరిలో అంటే ప్రజలు ఎటువైపు సార్ ఎక్కువగా మక్కువ చూపిస్తారు?
అంటే మనం ఒక ఛానల్ పరంగా మనం ఎవరు ఎటువైపు మొగ్గు చూపిస్తారని మనం ఏమీ అథెంటిక్గా చెప్పలేము. అయితే ఇప్పుడు ఇది ఊహాగానాలు మాత్రమే, ఇంకా దీని మీద క్లారిటీ అయితే ఏమీ లేదు.
ఓకే.
పూర్తిగా వాస్తవమని చెప్పలేం, అవాస్తవమని చెప్పలేము. ఇదన్నీ కూడా స్పెక్యులేషన్ అంతే. అలా పెడతారు అని చెప్పి ఒక వార్త వస్తుంది. ఒకళ్ళు పెట్టినట్టయితే ఏం జరుగుతుందని మాత్రం మనం చెప్పగలం. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఈ మూడు కనుక కలిసినట్టయితే ఒంగోలు యాక్చువల్గా వీడికి పురంధేశ్వరి గారికి ఇద్దామని చెప్పి ఆలోచన ఉందనుకో, అది బీజేపీకి లాభదాయకం. ఎందుకు అంటే ఒంగోలు ప్రకాశం డిస్ట్రిక్ట్ యాక్చువల్గా వాళ్ళ హస్బెండ్ అయినటువంటి పురంధేశ్వరి దేవి హస్బెండ్ అయినటువంటి ఆయనకి మంచి గట్టి పట్టున్నటువంటి ప్రాంతం. ఎందుకంటే వాళ్ళు దగ్గుబాటి చెంచురామయ్య అని చెప్పి ఇప్పుడు దగ్గుబాటి పురంధేశ్వరి గారికి మామయ్య గారు అవుతారు. ఆయన అప్పటి నుంచి కూడా ప్రకాశం డిస్ట్రిక్ట్లో రాజకీయాలు నడిపారు. దాదాపు 60 నుంచి 80 వరకు కూడా ఆయన రాజకీయాలు నడిపారు. అలాగే దగ్గుబాటి వెంకటేశ్వరరావు, దగ్గుబాటి పురంధేశ్వరి వాళ్ళ హస్బెండ్, ఆయన కూడా తన రాజకీయ అరంగేట్రం ప్రకాశం డిస్ట్రిక్ట్ నుంచే చేశారు. ప్రకాశం డిస్ట్రిక్ట్లో దగ్గుబాటి వెంకటేశ్వరరావుకి మంచి పట్టుంది. వాళ్ళ సొంత జిల్లా అది, దగ్గుబాటి వెంకటేశ్వరరావుకి సొంత జిల్లా ప్రకాశం జిల్లా. కాబట్టి ప్రకాశం జిల్లాలో ఉండేటువంటి నాయకులు కానీ, ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నవాళ్ళు కానీ చాలామంది దగ్గుబాటి వెంకటేశ్వరరావు 83లో రాజకీయాల్లోకి తీసుకొచ్చారు ఆయన. ఈరోజు వైఎస్ఆర్సీపీలో ఉన్నవాళ్ళు కూడా గురువు ఆయనే. చాలామంది ఆయన ఆశీస్సులతో వచ్చి తర్వాత పార్టీలు మారి ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో కూడా ఉండొచ్చు. కానీ దగ్గుబాటి వెంకటేశ్వరరావుకున్న స్నేహ స్వభావం కానీ, అందరితో గొడవలు లేనటువంటి అజాత శత్రువు, ఆయనకి మంచి పేరుంది. అలాగే దగ్గుబాటి పురంధేశ్వరి ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు ఆవిడ. కాబట్టి ప్రకాశం జిల్లాలో ప్రతి ప్రాంతం దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారికి పట్టుంది. కాబట్టి ఆవిడ ప్రకాశం జిల్లా అంటే ఒంగోలు నుంచి కనుక పోటీ చేసినట్టయితే ఇది ఆ కుటుంబానికి అడ్వాంటేజ్ అవుతుంది. దగ్గుబాటి కుటుంబానికి అడ్వాంటేజ్ అవుతుంది. ఇంకా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి యాక్చువల్గా ఒంగోలు వాస్తవ్యుడు కాదు, ఆయన నేటివ్ కాదు. కానీ ఈవిడ అవుతారు, ఎందుకంటే అత్తవారిల్లు అక్కడే అయింది కాబట్టి ఈవిడ నేటివ్ కింద ఆవిడ భావిస్తారు. ఈయన ఎక్కడి నుంచి వచ్చారు? చిత్తూరు దగ్గర నుంచి వచ్చారు, తిరుపతి, చిత్తూరు ఈ ప్రాంతాల నుంచి వచ్చారు. వీరికి ఆ నేటివిటీ లేదు అని చెప్పేసి ఒంగోలు వాస్తవ్యులు అనుకోవచ్చు, అదొక కారణం. ఇంకా రెండో కారణం ఏంటంటే మాగుంట శ్రీనివాసరెడ్డి ఇప్పటి వరకు ఒంగోలుకి పార్లమెంటు మెంబర్గా ఉన్నారు. మాగుంట కుటుంబానికి ఒంగోలులో ఎప్పటి నుంచి కూడా పట్టుంది. మాగుంట సుబ్బరామిరెడ్డి వాళ్ళ అన్నయ్య దగ్గర నుంచి, తర్వాత మాగుంట పార్వతమ్మ అక్కడి నుంచే పోటీ చేసి నెగ్గారు. తర్వాత మాగుంట పార్వతమ్మ రాజకీయాల నుంచి తప్పుకున్న తర్వాత మాగుంట సుబ్బరామిరెడ్డి తమ్ముడైనటువంటి మాగంటి శ్రీనివాసరెడ్డి ఆ పార్లమెంటు మెంబర్గా ఆయన కాంగ్రెస్ నుంచి ఎన్నికయ్యారు, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నుంచి కూడా ఎన్నికయ్యారు. స్వతహాగా వారికి అంతకుముందు లిక్కర్ వ్యాపారం ఉంది, లిక్కర్ సిండికేట్ ఉంది. లిక్కర్ వ్యాపారంలో వాళ్ళు బాగా ఎప్పటి నుంచో కూడా అందవేసిన చెయ్యి. అయితే ఇటీవల కాలంలో లిక్కర్ స్కామ్, న్యూఢిల్లీకి సంబంధించిన లిక్కర్ స్కామ్లో కేసీఆర్ కూతురు పేరు కవిత పేరు వచ్చింది.
కవిత.
కానీ ఆయన అరెస్ట్ చేయలేదు. కానీ మాగుంట శ్రీనివాసరెడ్డి వాళ్ళ అబ్బాయిని మాత్రం అరెస్ట్ చేయడం జరిగింది. ఆ లిక్కర్ కుంభకోణంలో వాళ్ళ అబ్బాయి ఇరుక్కున్నాడు. దాంతో ఆయన కొంత మానసికంగా ఇబ్బంది పడుతున్నాడు ఆయన. అటువంటి తరుణంలో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఏం చేసిందంటే ఆయనకి టికెట్ నిరాకరించింది. నిరాకరించేపటికి ఆయన తెలుగుదేశం పార్టీ టచ్లోకి వెళ్ళారు. అయితే ఇప్పుడు ఉమ్మడి అభ్యర్థిగా ఒకవేళ కనుక నిలబెట్టవలసిన పరిస్థితి వస్తే మాగుంట శ్రీనివాసరెడ్డికి ఏదో ఒక నామినేటెడ్ పోస్టు ఇస్తామని చెప్పేసి ఒక హామీ ఇవ్వచ్చు. అంటే ఏదో ఒక నామినేటెడ్ పోస్టు. కాబట్టి రాజకీయాల్లో ఏదో రకంగా ఉండాలని ఇప్పుడు మాగుంట శ్రీనివాసరెడ్డి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఆయన సపోర్టు తెలుగుదేశం తర్వాత బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థికి లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా తర్వాత బాలినేని శ్రీనివాసరెడ్డి. బాలినేని శ్రీనివాసరెడ్డి ఇప్పుడు చాలా అసంతృప్తివాదిగా పేరు పడ్డాడు ఆయన. ఆయన వైఎస్ఆర్ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబానికి సమీప బంధువు ఆయన. జగన్మోహన్ రెడ్డి గురించి కాంగ్రెస్ పార్టీలో ఉంటూ తన మంత్రి పదవికి రిజైన్ చేసేసి, ఆయన ఎమ్మెల్యే పదవికి రిజైన్ చేసి ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి మళ్ళీ గెలుపొందడం జరిగింది. అప్పుడు వాసు కూడా వద్దు ఈ పార్టీ నుంచి వెళ్ళొద్దని చెప్పి బాలినేని శ్రీనివాసరెడ్డి చెప్పినా కూడా మంత్రి పదవిని ఆయన త్యాగం చేసి వైఎస్ఆర్సీపీలోకి వచ్చాడు ఆయన. బాలినేని శ్రీనివాసరెడ్డి ఈ మధ్య చాలా అసంతృప్తిగా ఉన్నాడు. నువ్వు వినే ఉంటావు.
అవును సార్.
విజయవాడ వెళ్ళటం, అక్కడికి వెళ్ళి ఒక హోటల్లో ఉండటం, తర్వాత అక్కడికి ఎన్నిసార్లు వెళ్ళినా కలవలేకపోవటం, కలిసినా కూడా మాగుంట శ్రీనివాసరెడ్డికి తప్ప మేము ఇంకా ఏదైనా పేరు చెప్పు కానీ మేము ఆయనకి టికెట్ ఇవ్వమని చెప్పి వైఎస్ఆర్సీపీ అధినాయకత్వం చెప్పడం, జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పడం, ఇవన్నీ కూడా ఆయన చాలా అసంతృప్తిగా ఉన్నాడు ఆయన.
కలవకపోవడం.
ఇప్పుడు ఆయన కూడా ఆయన పరిస్థితి ఏంటో ఆయనకు అర్థం కాని పరిస్థితిలో ఉంది. కాబట్టి బాలినేనికి ఒక బలమైన వర్గం ప్రకాశం డిస్ట్రిక్ట్లో ఉంది. బాలినేని శ్రీనివాసరెడ్డికి ఇది ఒక తలకాయ నొప్పి. ఎందుకంటే ఇంతవరకు ప్రకాశం డిస్ట్రిక్ట్లో బాలినేని శ్రీనివాసరెడ్డి ఏం చెప్తే అది జరిగేది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా సరే బాలినేని శ్రీనివాసరెడ్డికి అనుచరులు లేదా ఆయనకి ఆయన అభిమానాన్ని కోరుకునేవాళ్ళు. అలాంటిది ఈరోజు ప్రకాశం డిస్ట్రిక్ట్కి ఎక్కడి నుంచో చిత్తూరు నుంచో తిరుపతి నుంచో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని తీసుకొచ్చి ఇక్కడ కనుక పెడితే తన పరిస్థితి ఏంటి? అంతవరకు తిరుగులేని నాయకుడిగా, ఇప్పుడే కాదు కాంగ్రెస్లో ఉన్నప్పుడు కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి ఒంగోలు తిరుగులేని నాయకుడు. ఇప్పుడు రేపు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎంపీ అయ్యాడు అనుకో, ఇంకా బాలినేని శ్రీనివాసరెడ్డికి ఎటువంటి విలువ ఉండదు. ఎందుకంటే ఎంపీ మాట వింటారు, ఎమ్మెల్యేలు ఆయన గెలిపించుకుంటాడు, 7 ఎమ్మెల్యేలు ఆయన గెలిపించుకుంటాడు, వాళ్ళు ఆయన చెప్పినట్టు వింటారు. మరి ఈయనకి ఏముంటుంది? చక్రం తిప్పినటువంటి ఈయనకి ప్రకాశం డిస్ట్రిక్ట్లో రేపు ఎవరు కూడా మాట వినేవాళ్ళు లేరు. ఇప్పటికే ఆ పరిస్థితి వచ్చింది. ఇప్పటికి బాలినేని శ్రీనివాసరెడ్డి తాలూకు మనుషులు అంటే పార్టీ వాళ్ళని పక్కకి తెప్పించేస్తుంది. అలాగే బాలినేని శ్రీనివాసరెడ్డి సన్నిహితంగా ఉన్న అధికారి అంటే అధికారిని ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ బాలినేని శ్రీనివాసరెడ్డి అనుచర వర్గం అని చెప్పుకోవడానికి ఒక్కొక్కరు భయపడుతున్నారు. అటువంటి పరిస్థితి ఇప్పుడు ఎదుర్కొంటున్నాడు ఆయన. కాబట్టి ఆయన ఏం చేస్తాడు, ఒకవేళ కనుక పురంధేశ్వరి కనుక అక్కడ ఉమ్మడి అభ్యర్థిగా నిలబెడితే తన సహాయ సహకారాలు కూడా అందజేస్తాడు. ఎందుకంటే ఆ కుటుంబం అంటే అక్కడ అభిమానం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కన్నా కూడా ఏ ఎంపీ అయితే ఆయనకి అడ్వాంటేజ్, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి కాబట్టి అందుకని ఆయన కూడా తన సహాయ సహకారాలు అందించడం అంటే అవకాశం ఉంటుంది.
అవును సార్.
ఇంకో మెయిన్ క్రైటీరియా ఏంటంటే ఆర్థికం, ఫైనాన్షియల్. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఫైనాన్షియల్గా బాగా పట్టున్నటువంటి వ్యక్తి. ఇప్పుడు మనం అఫీషియల్గా కాకపోయినా అన్అఫీషియల్గా ఒక మాట చెప్పుకోవాలి. ప్రతి పార్లమెంట్ అభ్యర్థి ఈరోజు 150 కోట్లు ఖర్చు పెట్టందే గెలవలేని పరిస్థితి. 150 కోట్లు ఖర్చు పెట్టి ఎమ్మెల్యేలకు అవసరమైతే డబ్బులు ఇచ్చి 7 పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో డబ్బులు పెట్టుకొని నిలబెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిగా పురంధేశ్వరి దేవి కనుక నిలబెడితే పురంధేశ్వరి దేవి కూడా ఆర్థికంగా మంచి పట్టున్నటువంటి వ్యక్తి. ఆవిడ ఖర్చు పెట్టినా బీజేపీ నుంచి పైనుంచి హైకమాండ్ నుంచి సపోర్ట్ ఉంటుంది. కేంద్ర నాయకత్వం ఎలాగైనా సరే సపోర్ట్ ఇస్తుంది, అన్ని రకాల సపోర్ట్లు ఇస్తుంది. ఫైనాన్షియల్గా ఇస్తుంది, అధికార యంత్రాంగం పరంగా ఇస్తుంది. అలాగే టీడీపీ కూడా తన ఫైనాన్షియల్ సపోర్ట్ ఇస్తుంది. ఆవిడకి ఆర్థిక బలం ఉంది, అంగబలం ఉంది, తర్వాత పైనుంచి సెంట్రల్ గవర్నమెంట్ సహకారం కూడా ఉంది.
అవును
నేను ప్రధానమంత్రి మోదీ కానీ లేకపోతే అమిత్ షా కానీ ఇలాంటి నాయకులతో ఆవిడ అంటే ఒక గౌరవం ఉంది పార్టీలో. కాబట్టి అందుకే రాష్ట్ర అధ్యక్షులుగా పెట్టారు. కాబట్టి ఆ పార్టీ అధినాయకత్వాన్ని కూడా ఈరోజు ఛాలెంజ్, రాష్ట్ర అధ్యక్షురాలని కనుక నా పోటీలో నిలబెట్టి గెలిపించుకోలేకపోతే మగుబాటు అవుతారు. కాబట్టి ఎలాగైనా సరే గెలిపించుకోవాలని వాళ్ళు ప్రయత్నం చేస్తారు. ఇవన్నీ ఓగానదే నువ్వు అన్నట్టు కాదు.
అంతే సార్, అంతే అయితే
పురంధేశ్వరి అయితే మాత్రం ఒంగోలు వాళ్ళు గట్టి పట్టున్నటువంటి ప్రాంతం. తెలుగుదేశం కూడా ఎంకరేజ్ చేస్తుంది. ఎందుకంటే తెలుగుదేశం కూడా ఈరోజు వాళ్ళకి ఒక 3-4 పార్లమెంట్ల సీట్లు ఇచ్చారనుకో, అది గెలిపించుకోవాలి ఎట్టి పరిస్థితుల్లోనూ.
అంతే సార్.
గెలిపించుకుంటేనే వాళ్ళకి మళ్ళీ నరేంద్ర మోడీ దగ్గర మొహం ఎత్తుకుని తిరిగే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ రెండు సమీకరణాలు కనుక నిజాలైతే మాత్రం అది రాజకీయంగా ఊహాత్మకంగా పెద్ద అడుగే వేసినట్టు మనం భావించవచ్చు మహేష్.
బాగా చెప్పారు సార్. చూసారు కదా, ఇవన్నీ జస్ట్ ఊహలు మాత్రమే. ఇవి ఎంతవరకు నిజమవుతాయో మనం కూడా వేచి చూడాల్సింది. Thank.